అన్న నమస్తే అన్న. జగన్మోహన్ రెడ్డి గారు పాస్ పుస్తకాలపైన తన ముద్ర వేసుకుని రాష్ట్ర ప్రజలకు పంచిపెట్టారు. ఇప్పుడు వచ్చి ఎన్డీఏ కూటమి ఆ ఫోటోలను తొలగించి రాష్ట్రం సంబంధించిన రాష్ట్ర ముద్రనే వేసేస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
యాక్చువల్గా ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బొమ్మలు వేయడం అనేది అసలు పిచ్చి పని. అది యాక్చువల్గా ఇది ఎప్పుడు లేను, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా లేదంటే పిచ్చి పని ఎప్పుడు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఏమని చెప్పింది? రీసర్వే చేయమని చెప్పింది. రీసర్వే పేరిట ఈయన ఈయన ఆనందం కోసం, ఈయన పబ్లిసిటీ కోసం ఈయన ఏం చేశాడంటే, ఈయన రాళ్ళు ఏమని అయితే చెప్పాల కేంద్ర ప్రభుత్వం, రీసర్వే చేయమని చెప్పి మాత్రమే చెప్పింది. ఈయన ఏడు వందల కోట్లు ప్రజాధనాన్ని అవి ప్రజాధనాన్ని ఏడు వందల కోట్లని ఈయన ఖర్చు పెట్టాడు ఈయన ఒక ఫేమ్ కోసం. ఈయన యాక్చువల్గా ఉండాల్సింది, ఈయన రాజకీయ పార్టీలో ఉండాల్సిన వ్యక్తి కాదు. ఈయన ఉండాల్సిన వ్యక్తి ఎక్కడంటే సినీ ఇండస్ట్రీలో ఉండాలి. ఈయన ఏంటంటే ఎక్స్పోజ్ చేసుకోవడం. ఈయనని ఎక్కడ చూసినా కూడా కనీసం వాళ్ళ నాన్నగారు నవరత్నాలలో మొదటిగా వాళ్ళ నాన్నని మధ్యలో పెద్దగా వేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి కొంచెంగా వచ్చాడు. అదేవిధంగా తర్వాత ఆక్యుపై చేసేసాడు పూర్తిగా. అంటే వాళ్ళ తండ్రిని కూడా చెప్పుకోలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే విషయం మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ ఆంధ్ర ఆంధ్రులందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఆయన ఫేమ్ కోసం ఏడు వందల కోట్లు ఇన్ని సర్వే రాళ్ళు అన్నీ కూడా వేస్ట్గా ఏడు వందల కోట్లతోటి ఎంతో అభివృద్ధి చేసేవారు బాబు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మేము అది ఇది అని చెప్తున్నాడు. అవన్నీ కూడా నమ్మడానికి ప్ర ప్రజలు సిద్ధంగా లేరు. ఆయనకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క వీడియో ముఖంగా. ప్రజలు అభిమానిస్తే నూట యాభై ఒకటిలో కూర్చోబెట్టగలరు, అదే ప్రజలకు మండిన పదకొండులోకి తీసుకొచ్చి కూడా వదిలిపెట్టగలరు. కాబట్టి ఇలాంటి వ్యర్థమైన పనులు వాడుకొని టీడీపీ పార్టీ మీద అనేకమైన దు దుష్ప్రభావాలను చూపించకుండా నిజాన్ని చెప్పండి, ప్రజల్లోకి నిజాంతో వెళ్ళండి. చంద్రబాబు నాయుడు మీద బురద జల్లాలి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలి, పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లాలి, లోకేష్ బాబు మీద బురద జల్లాలంటే ప్రజలు చూస్తుండరు. అంత అమాయకులు అయితే ప్రజలు కాదు, ఆలోచించే వ్యక్తులు. పొలిటీషియన్స్ కన్నా చాలా ఆలోచించి ఓటేసే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది.
ఈ సర్వే రాళ్ళ మీద కూడా తన ఫోటోలు వేసుకుని ఉండటాన్ని ఎలా చూస్తారన్న?
ఆయన అంత పెద్ద ఒక మాజీ సీఎం అయి ఉండి కూడా ఈ చిన్న లాజిక్ని ఎలా, ఇప్పుడు వాళ్ళ పితృల ఆస్తి మీద ఈయన ఫోటోలు వేసుకోవడం ఏందండి? ఇప్పుడు నా తండ్రి ఇచ్చాడు నాకు ఆస్తి, నా తండ్రి కష్టపడి నాకు ఆస్తిని ఇచ్చాడు, అలాంటి నా తండ్రి ఫోటో వేసుకోవాలని నేను అనుకుంటా. కానీ యాజ్ ఏ అంటే నాకు నా తండ్రి మీద ఉన్న అభిమానంతో నాకు సంపాదించి పెట్టాడు కాబట్టి నా తండ్రి కష్టపడ్డ సొమ్ము మీద ఈయన ఫోటో వేసుకోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అది అది అసలు ఆయన పక్కన ఎంతోమంది సలహాదారులను పెట్టుకున్నారు కదా, కనీసం వాళ్ళైనా చెప్పాల్సింది. మరి జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి కేఏ పాల్ కంటే ఘోరంగా తయారవుతున్నారండి.
ఇప్పుడు ఆ ముద్రను తొలగించి రాజముద్ర ఇవ్వబోతుంది ఎన్డీఏ కూటమి. దీన్ని ఎలా?
ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలు ప్రజల చేత ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి నాయకుడు, నిజమైన నాయకులు లక్షణాలు ఏంటంటే అది చంద్రబాబు గారు, చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు. ఆయన ఆలోచించాడు. ఈరోజు మధ్యాహ్న పథకం భోజనం కింద అయితేనేమి అనేక కార్యక్రమాలకి మన స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, సొసైటీ కోసం పోరాడిన వ్యక్తుల్నే పెట్టాడు. కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారి పేరు, వాళ్ళ అబ్బాయి పేరు, వాళ్ళ పేరు వేయలేదండి. ఒక రాజకీయ నాయకుడికి, ప్రజలకి శ్రేయస్కరమైన నాయకుడికి, ఒక నియంత పాలనకి సంబంధించిన తేడా ఇక్కడే మనం చూడొచ్చు. కాబట్టి ఇది ఈ విధమైన చర్యలు ఇంకా నెక్స్ట్ ప్రభుత్వంలో కూడా చూస్తాం.
అన్న, ఇప్పుడు మధ్యాహ్నం పథకం అంటే స్కూల్లో మధ్యాహ్నం భోజనం పథకం పేరు కూడా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి రిలీజ్ చేయించారు. దీన్ని ఎలా
అసలు పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ముందు నుంచి ప్రస్తావిస్తూ వచ్చింది. ఆయన మాటని గౌరవించి ఆయన కూర్చొని మాట్లాడుకుని ఇచ్చారు. అంటే ఆయన మీ పేరు పెడితే బాగుంటుందని. అది వాళ్ళు ఏంటంటే సొసైటీకి డొక్కా సీతమ్మ గారంటే చాలా మంచి వ్యక్తి, ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని ప్రతి ఒక్కరికి భోజనం పెట్టిన వ్యక్తి. కాబట్టి ఆమె పేరు పెట్టడం నిజంగా అసలు డెమోక్రసీ కంట్రీలో ఈ విధమైన వాళ్ళని స్మరించుకోవడం నిజంగా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇది.
అన్న, రేపు పదిహేనో తారీఖు నుంచి కూడా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ కాబోతున్నాయి. ఈ అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో క్లోజ్ చేశారు, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ కాబోతుంది. దీన్ని ఎలా?
యాక్చువల్గా దీని గురించి అసలు విచక్షణ జ్ఞానం లేకుండా వాళ్ళు చెప్పారు. ఐదు రూపాయలకి ముష్టి పడేస్తున్నాము, ఐదు రూపాయలకి ముష్టి పడేస్తే సరిపోతుందా అన్నారు. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం రెక్కాడితే కానీ డొక్కాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి బేల్దారి మేస్త్రులు కానీ, కూలి డైలీ కూలీ కానీ, డైలీ లేబర్స్ కానీ వాళ్ళందరికీ మీరు కనీసం ఇసుకని తీసేసి, ఇసుకని మీరు కొన్ని రోజులు ఆపేసి వాళ్ళకి కనీసం పని లేకుండా చేశారు. కొంతమంది నేనే వెళ్తానండి, నేనే వెళ్తాను, నాకు ఆకలిగా ఉంది, నా జేబులో డబ్బులు ఉండవు, సమయానికి డబ్బులు ఉండవు, ఐదు రూపాయలకి మంచి భోజనంతో నా కడుపుని నింపుకుంటున్నా నేను. అనేక మంది ఉన్నారు, అడుక్కునే వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ వాళ్ళ పరిస్థితికి అనుకూలంగా వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు anna canteen ద్వారా వాళ్ళు కడుపు నింపుకునే పరిస్థితి ఉంది. చాలామంది హాస్పిటల్కి వెళ్తారు. ఈరోజు ఈరోజు ఏంటంటే హాస్పిటల్కి వెళ్తారు చాలామంది. చాలామంది పాపం వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేక వాళ్ళు పెంచుకోలేరు, కనీసం వంట చేసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ స్థాయిలోనే ఆలోచించుకోకూడదు, కనీసం మీ స్థాయిలో ఆలోచించుకో. మీరు లగ్జరీ లైఫ్, మీరు కమోడ్ ఖర్చు ఇరవై ఐదు లక్షలు పెట్టి మీరు కూర్చోగలరు, కానీ అందరూ ఆ పరిస్థితి లేదు కదండి. కాబట్టి anna canteen అనేది the best, the best అయిన స్కీమ్ ఏదంటే anna canteen. ప్రతిరోజు కూడు గూడు గుడ్డ అనే నిర అనే దానికి నిదర్శనం.
కడుపులో ఆకలి విలువ తెలిసిన వ్యక్తి అయితే దాన్ని తీసేయరండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇలాంటి పనులు చేయడం వల్లే మిమ్మల్ని ప్రజలు తీసుకొచ్చి పదకొండులో కూర్చోబెట్టారు. దయచేసి ఇప్పుడైనా మానుకొని అలాంటి అలాంటి విమర్శలు చేయకండి. ప్రజలు చాలా చీప్గా చూస్తున్నారు మిమ్మల్ని. దయచేసి ఇంకనైనా మీరు మాని మారి మీరు ప్రజలకి ఏదైతే బాగా జరుగుతుందో, ఏదైతే శ్రేయస్కరమో వాటిల్లోనే మీరు చేయడానికి ముందుకు రమ్మని ఇది వీడియో ముఖంగా తెలియజేసుకుంటున్నానండి.